అయ్యప్ప దీక్ష ఆరోగ్య రక్ష. నిజంగానే అయ్యప్ప దీక్ష తీసుకునే వాళ్ళు మస్తు గ్రేట్ అబ్బా. ఎందుకంటే అది మామూలు కష్టం ఉంటుంది. అసలే చలికాలం, చల్లగా నీళ్ళు ఉంటాయి.
అవును.
వాళ్ళేమో పొద్దుగాల పూట లేచి స్నానాలు చేసి, ఏ 4 గంటలకు లేవాలా, 4:30 దాకా స్నానాలు ఏమో అయిపోవాలా.
అవును.
అలా చాలా కఠినంగా ఉంటాయి నియమాలు. ఇగో నియమాల మాల, అయ్యప్ప మాల అంటేనే అది అదే నేల మీద నిద్రపోవాలా, చెప్పులు వేసుకోవద్దు, మామూలు ఉండదు అయ్యప్ప మాల అంటే.
అవును. నేలపైనే నిద్రపోవడం అంట. అవును. కానీ వాళ్ళకు ఆరోగ్య రక్షణ అంట అది.
కాబట్టి అదే ఇది ఒక రకంగా ఆరోగ్యమే.
అది కూడా
అది మనం భయపడతాం కానీ అది అయ్యప్ప మాల ఒక ఆరోగ్యమే, ఆరోగ్య మాల అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.
అది అదే అదే. ఆ, ఆ,
సో అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా చాలా గ్రేట్ అది.
అవును.
మీకు తెలకుండానే మీ ఆరోగ్యం మీద కూడా మీరు శ్రద్ధ తీసుకున్న వాళ్ళే.
తీసుకున్నట్టే అవుతుంది.
ఉమ్మడి జిల్లాలో 1986లో ప్రారంభమైందట.
6లో ప్రారంభమైంది.
మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 1986లో ఇది స్టార్ట్ అయిందట.
ఉమ్.
39 ఏళ్ల కిందట వృత్తిరీత్యా కేరళ నుంచి ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయడానికి వచ్చిన కృష్ణమూర్తి, ఆ తర్వాత రాఘవేంద్ర గురుస్వాములతో మొదలైన అయ్యప్ప దీక్ష కాలక్రమేణా ఉమ్మడి జిల్లాలో నలుమూలలకు వ్యాపించింది.
నలుమూలలా వ్యాపింది.
ఏటా 25,000కు పైగా మంది భక్తులు దీక్షలు తీసుకుంటున్నారు.
దీక్షలు. అవును.
ఆదిలాబాద్, నిర్మల్, వాంకిడి, సుంకిడి, మంచిర్యాల, భైంసా, ముదోల్, ఇచ్చోడ, కాగజ్ నగర్, కడ్తాల్, బెల్లంపల్లి, ఉట్నూరు, ఖానాపూర్, జన్నారం, గూడెంగుట్ట, ఆసిఫాబాద్లో అయ్యప్ప స్వామి ఆలయాలు ఉన్నాయి.
సుంకిడి.
కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు ఈ ఆలయాల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. దీక్ష సమయంలోనే కాకుండా ప్రతి బుధవారం అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి భక్తుల సంఖ్య పెరుగుతుంది.
అవును.
సో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ అయ్యప్ప మాల అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందో ఇక్కడ 39 ఏళ్ళ నుంచి నడుస్తుంది అది.
అంటే ఎంత అది 86లో స్టార్ట్ అయింది.
1986లో స్టార్ట్ అయింది. ఏది అని అంటే వృత్తిరీత్యా వచ్చినట కేరళ నుంచి ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేయడానికి.
సిమెంట్. ఆ,
ఎవరు? కృష్ణమూర్తి. సో ఆయన ఇక్కడ రాఘవేంద్ర గురుస్వాములతోటి అప్పుడు మొదలైంది ఈ పద్ధతి.
మొదలైంది అది.
ఇక అక్కడి నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. సో కేరళ నుంచి వచ్చిన మనిషితోటి ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట.
స్టార్ట్ అయిందంట.
ఎందుకంటే కేరళలోనే కదా పెద్ద అయ్యప్ప గుడి ఉన్నది.
లేదు లేదు, తమిళనాడు ఉంది.
చల్రే కేరళ.
కేరళ ఉందా?
అయ్యో, కాలినడకన ఇరుముడితో అయ్యప్ప దర్శనానికి వెళ్తున్న స్వాములు. నిజంగా అయ్యప్ప మాల నిజంగా ఆ భక్తులను చూస్తే మంచి భావన వస్తుంది తెలుసా.
ఉమ్.
అయ్యప్ప స్వామి భక్తులను చూస్తే మంచి ఫీల్, మంచి వైబ్ వస్తుంది. ఈ అన్నదానాలు కూడా మంచిగా శ్రద్ధగా పెడతారు, మంచిగా ఓపికతోటి కొన్ని రకాల ఐటమ్స్ చేసుకొని మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటారు.
ఉమ్. బా, ఇంకోటి ఈడ నిర్మల్.
సో అది అయ్యప్ప దీక్ష.